G H M C పరిధిలోని HAL పార్కులోని సమస్యలను పరిశీలించారు కార్పొరేటర్. ఓల్డ్ బోయిన్పల్లి నూట పంతొమ్మిదవ డివిజన్ పరిధిలో గల రాజరాజేశ్వరి నగర్ వద్ద గల GHMC పరిధిలోని HAL పార్క్ సమస్యలను పరిశీలించిన old Bowenpally division corporator Muddam Narasimha Yadav, colony president Rambabu మరియు వాకర్స్ సభ్యుల కోరిక మేరకు పార్కును సందర్శించారు. ఇందులో భాగంగా పార్కులోని ప్రధాన ద్వారం మరియు వ్యాయామ కేంద్రం వద్ద ఉన్నటువంటి వ్యాయామ పరికరాలను మరియు చిన్నపిల్లల ఆట స్థలంలో ఆట పరికరాలను, పార్కు వద్ద గల టాయిలెట్స్ ని పరిశీలించారు. ముఖ్యంగా గత కొన్ని నెలలుగా వ్యాయామ పరికరాలు పనిచేయకపోవడం పలుమార్లు కార్పొరేటర్ మున్సిపల్ అధికారులకు తెలియజేయడం జరిగింది. అక్కడే కార్పొరేటర్ అధికారులను ఫోన్ చేసి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను శాశ్వతంగా పరిష్కరించాలని కోరారు. భవిష్యత్తులో పార్కులో సీసీ కెమెరాలు, ప్రధాన ద్వారం వద్ద ఇంకొక చిన్న గేటు ఏర్పాటు మొదలగు కార్యక్రమాలు చేపడతానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో colony president Rambabu, Uppala Ashok, park walkers సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సారు, ఈరోజు మా హెచ్ఎల్ కాలనీ పార్కులో కొన్ని ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా కొన్ని పాడైనాయని చెప్పి కాలనీ వాసులు అందరూ పిలవడం జరిగింది. దానిలో భాగంగా వచ్చి చూడడం జరిగింది. మంగళవారం మార్నింగ్ అధికారులందరూ రమ్మని చెప్పడం చెప్పాను, వస్తున్నాను. ఆ చిన్న చిన్న రిపేర్స్ చేయించి కొన్ని సీసీ కెమెరాలు, కొన్ని లైట్స్, ఎందుకంటే రాత్రిపూట కొంతమంది అందరేమో ఆరోగ్యం గురించి మంచి పని చేసుకుందామని ఎక్సర్సైజ్ చేసి పోతుంటే కొంతమంది తాగుతురన్న ఒక సమాచారం వచ్చింది. దానికి కొన్ని సీసీ కెమెరాలు పెట్టి కూడా అది పోలీస్ స్టేషన్ కూడా అటెండ్ చేయడం జరుగుతుంది. దానికి కొద్దిగా కంట్రోల్ వస్తుందని చెప్పి చెప్తున్నాము తప్పకుండా. ఎందుకంటే హెచ్ఎల్ కాలనీ పార్కు అప్పట్లో పెద్దలు అందరూ దీన్ని చాలా చక్కగా కాపాడిర్రు. వాటర్ ట్యాంక్ కడితే కూడా ఇవ్వకుండా, ఎందుకంటే ప్రజలకు వాకింగ్ చేయనీకి అని జిమ్ కానీ రాంబాబు సారు మిగతా వీళ్ళందరూ సార్ వాళ్ళు చేసేపటికి ఈ రోజు ఇంత పెద్ద పార్క్ ఉంది. దీన్ని ఇంకా కాపాడుకుని చాలా అందుబాటులో తీసుకొస్తామని చెప్తారు. Thank you.
ఈరోజు ఉదయం కూకట్పల్లి లో ఉన్నటువంటి బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ గారు ముద్దం నరసింహ యాదవ్ గారికి ఈ హెచ్ఎల్ కాలనీ పార్క్ సమస్యలను వివరించడం జరిగింది. ఆయన ఈ పార్క్ని మొత్తం అంతా తిరిగి దీంట్లో ఉన్న సమస్య సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరిద్దామని చెప్పి అనేటువంటి ఎష్యూరెన్స్ మాకైతే ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఒక టాయిలెట్కి డ్రైనేజ్ అవుట్లెట్ లేదు, తర్వాత పిల్లలు ఆడుకునే ఎక్విప్మెంట్లు పాడైపోయినాయి, ఇక్కడ పెద్దవాళ్ళు చేసుకునే జిమ్ ఎక్విప్మెంట్ కూడా చాలా సంవత్సరాలు అయింది. ఫస్ట్లోనే ఆ ఎక్విప్మెంట్ వచ్చిన ఫస్ట్లోనే ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇన్ని సంవత్సరాలు చాలా చక్కగా వినియోగించుకున్నాం మేము, వాటిని రిపేర్ చేయిస్తామని చెప్పి అనేటువంటి ఎష్యూరెన్స్ మాకు ఈ రోజున ఇవ్వటం జరిగింది. సో వారికి ఈ సందర్భంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Good morning. నా పేరు సంతోష్ కుమార్, నేను టీఆర్ నైన్ స్టాఫ్ రిపోర్టర్ని, కూకట్పల్లి. ఈరోజు మనం HAL park old Bowenpally one one nine డివిజన్లోని HAL పార్క్లో ఉన్నాము. గత కొన్ని నెలలుగా ఇక్కడ ఉన్న పార్క్లో ఉన్న సమస్యల గురించి ఇక్కడ ఉన్న వాకర్స్ కానీ ప్రజలు కానీ అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి చెప్పదలుచుకున్న ఏంటంటే పార్క్లో ఉన్న జిమ్ పరికరాలు మరియు చెత్త సేకరణ అనేది చాలా డిలేగా ఉంది. గత కొన్ని రోజులుగా పార్కులోని జిమ్ సెక్షన్లో ఉన్నటువంటి జిమ్ పరికరాలు పెద్దలకు కానీ పిల్లలకు కానీ చాలా ఉపయోగపడుతుంది. కొన్ని రోజులుగా కొన్ని నెలలుగా ఈ పార్కులో సాయంత్రం వేళ చిన్నపిల్లలు కానీ మరియు మిగతా సభ్యులు కానీ పార్కును ఇష్టము పార్కులోని పరికరాలను ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటున్నారు. దాని గురించి మన one one nine division corporator Muddam Narasimha Yadav గారికి తెలియజేయడం జరిగింది. వారు వెంటనే స్పందించి ఈరోజు ఈ హెచ్ఏఎల్ పార్క్ని సందర్శించి ఇక్కడున్న సమస్యల గురించి కాలనీ ప్రెసిడెంట్ని మరియు ఇక్కడ వాకింగ్ చేసే సభ్యులను అడిగి తెలుసుకోవడం జరిగింది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.